అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. క్షీరాబ్ది ద్వాదశి కోసం ఒక్కొక్కరు ఇంటి ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్క చేసుకుంటారు. విశేషంగా తులసి ధాత్రిని ఈరోజు వివాహం చేస్తారంటే తులసి కుండీలోని పక్కన లేదనంటే మనం ఉసిరికి చెట్టును కానీ ఉసిరికి కొమ్మను కానీ పెట్టి పూజిస్తారు. విశేషంగా పండు ఫలము ఇచ్చి దాని తర్వాత కొంతమంది పాలు, ఇంకొంతమంది పెరుగు ఒక పాత్రలో వేసి చెరుకు గడతో చిలుకుతారనమాట. ఎన్ని చుక్కలు అయితే బయటపడతాయో అన్ని ఇయర్స్ సౌభాగ్యంగా ఉంటారు ఆడవాళ్ళు అని చెప్పేసి చెప్తారనమాట పెద్దలు. అయితే మనం తులసి చెట్టు, తులసి కుండీలో ఖచ్చితంగా రాయి పెట్టాలా. ఇంకోటి ఏంటంటే తులసి ఏ రోజు ఉద్భవించింది భూలోకంలో. రెండోది ఏంటంటే మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు మనం పూజ చేసుకోకపోతే తులసి దాత్రిని ఇంకో రోజు ఎప్పుడు చేసుకోవాలి. పౌర్ణమి కోసం కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడదాము. అయితే క్షీరాబ్ది ద్వాదశి పూజ చేయకపోతే మళ్ళీ మనం పౌర్ణమి రోజు చేసుకోవాలన్నమాట తులసి దాత్రులకి పూజ అనేది. నాకు తెలిసింది చిన్న స్టోరీ చెప్తాను. ఇదంతా ఎలా జరిగింది, ఏంటి, తులసి దామోదరుడికి ఎందుకు కళ్యాణం చేస్తాం అనేది నాకు తెలిసింది కొంచెం స్టోరీ చెప్తానమాట. అయితే గోలోకంలో ఉండేటప్పుడు రాధాదేవి చెలికత్తెలో ఒకరైనది విరజ తులసి అనమాట. అయితే కృష్ణుడు అంటే ఇద్దరికి చాలా ఇష్టమంట. విరజ కృష్ణుడు ఏకాంతంలో ఉండేటప్పుడు గేటు దగ్గర సుధాముడు అడ్డుగా ఉన్నాడట. రాధాదేవి వచ్చేటప్పటికి సుధాముడు కృష్ణుడు అంటే చాలా చాలా ఇష్టం అనమాట, తన స్నేహితుడు. అయితే తనకి తులసి అంటే చాలా ఇష్టమంట. అందువలన రాధాదేవికి లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నాడంట. విరజతో ఏకాంతంగా ఉన్నారని చెప్పి అడ్డుకుంటే రాధాదేవి కోపం వచ్చి నా కృష్ణుడి దగ్గరికి నన్ను వెళ్ళనివ్వవా, నువ్వు భూలోకంలో రాక్షసుడివై పుడతావు అని చెప్పిందట. ఆయనే శంఖచూరుడు అనమాట. అయితే వెంటనే రాధ కోపం తెచ్చుకుని నన్నే శపిస్తావా అని చెప్పి వెంటనే సుధాముడి కోపం వచ్చి నువ్వు కూడా మానవకాంతలా కోపం వచ్చి నువ్వు నన్ను శపించావు కాబట్టి నువ్వు భూలోకంలో మానవకాంతగా పుడతావని రాధాదేవిని శపించాడట. అయితే రాధాదేవి లోపలికి ఎక్కడ వచ్చేస్తుందో నన్ను భయపడి విరజ స్వామితో ఉన్నది కదా ఏకాంతంలో, విరజా నదిగా ప్రవహించిందట. అనే ఇప్పుడు మనం విరజా నదిగా చెప్పుకుంటాం అనమాట. దాని తర్వాత తులసికి కూడా భయం వేసిందంట లోపలికి రాధాదేవి వస్తుందని చెప్పి. అయితే అప్పుడు రాధాదేవి లోపలికి వచ్చి జరిగిందని వృత్తాంతం అంతా కృష్ణుడు చెప్పిందట. నువ్వేం కంగారు పడకు, ఇది లోక కళ్యాణార్థమే జరుగుతుంది, నువ్వు భూలోకంకి వెళ్ళేటప్పటికి తులసి విరజ అందరూ నీకంటే ముందు అక్కడికి వస్తారని చెప్పి రాధాదేవికి చెప్పారట. దాని తర్వాత తులసికి నీకు ఖచ్చితంగా నేను వరిస్తాను, లోక కళ్యాణార్థం ఇదంతా జరుగుతూ ఉంది, నువ్వు చాలా చాలా ఉత్తమోత్తమైన, నువ్వు పరమ పవిత్రమైన దానివి, దీనికోసం నేను భూలోకంలో నిన్ను కలుస్తాను, ఇప్పుడైతే జరగదు అని చెప్పి తులసికి చెప్తారట. వెంటనే సుధాముడికి ఏం చెప్తారంటే, ఇప్పుడు ఇక్కడ గోలోకంలో అయితే తులసి నీది అవ్వదు, భూలోకంలో నీకు తులసి సొంతమవుతుంది, నీ భార్యగా అవుతుంది, దాని తర్వాతనే ఇదంతా స్టోరీ జరుగుతుంది అని చెప్పి సుధాముడికి చెప్తారనమాట. వెంటనే సుధాముడు భూలోకంలో శంఖచూరుడు అనే రాక్షసుడిగా, రాధాదేవి భూలోకంకి వచ్చేస్తుంది. ఇక్కడ తెలుసు కదా స్టోరీ మీకు. దాని తర్వాత తులసి ఒక రాజు ఇంట్లో రెండో కుమార్తెగా పుడుతుందట. పుట్టిన ఎప్పుడు పుడతారు? కార్తీక పౌర్ణమి రోజు తులసి ఉద్భవిస్తుంది అనమాట. తన జన్మదినం ఆ రోజు. అయితే వెంటనే పుట్టి పుట్టగానే విష్ణువు నాకు భర్త కావాలని తులసి వెళ్ళి జపం ఆర్ తపస్సు ఏదో చేసుకోవడానికి వెళ్తారనమాట. వెంటనే విష్ణువు అని చెప్తారు కొన్ని దగ్గరలో, శివుడు అని చెప్తారు కొన్ని దగ్గరలో. వచ్చి చెప్తారంట, నీకు ఇప్పుడు జరగదు, నువ్వు ఇక్కడ ఒక రాక్షసుడికి భార్యగా ఉండి దాని తర్వాత నువ్వు విష్ణువుకి చేరుకుంటావు, ఇదంతా మనకు జరగాలంటే ఇలా ఉంది సో అని చెప్తారంట. ఎవరైతే వస్తారో వాళ్ళు. చెప్పిన తర్వాత వెంటనే తన కోపం వస్తుంది, రాక్షసుడికి నేను ఎందుకు భార్యను అవుతాను, ఒక ఉత్తముడైన భర్తకి ఇచ్చి అల్లుడిని తెచ్చుకోలేకపోతే మామకి ఎలాంటి ప్రాప్తి, ఎలాంటి ఇబ్బందులు పడతాయి అనేది ఒక స్టోరీ చెప్తుందంట. ఆ తర్వాత మాట్లాడదాం. అయిన తర్వాత ఇది లోక కళ్యాణార్థం జరుగుతుంది కాబట్టి శంఖచూరుడికి వివాహం చేసుకుంటారు తులసి. శంఖచూరుడు గోలోకం నుంచి భూలోకం వచ్చేటప్పుడు విష్ణువు దగ్గర నుంచి తన మెడలో ఒక విలువైనటువంటి ఒక శంఖాన్ని కట్టించుకుంటారు, తనకి రక్షణ కొరకు కట్టించుకొని భూలోకంకి వస్తారనమాట. తను ఎంత విష్ణువు భక్తుడైనా తన రాక్షసుడి కదా శంఖచూరుడు చాలా ఇబ్బంది పెడతాడనమాట భూలోకంలో. అప్పుడు శివుడు వెళ్తాడనమాట. వెళ్తే అస్సలు రాక్షసుడు తన వశం అవరనమాట, చంపడానికి అవ్వదు. ఎందుకు? మెడలో శంఖం ఉంటుంది. రెండోది తులసి తన భార్య కదా, చాలా పరమ పవిత్రమైనది కాబట్టి తన పాతివ్రత్యం వలన శంఖచూరుడికి అసలు తను కట్టడి చేయలేరనమాట విష్ణువు, శివుడు. అప్పుడు వెంటనే విష్ణువు ఏం చేస్తారంటే వచ్చి శంఖచూరుడికి నీ మెడలో ఉన్న శంఖం ఇమ్మని అడుగుతారట. అడగంగానే విష్ణువుకి చూసి శంఖచూరుడు ఆ శంఖం తీసేస్తారనమాట. అది మెడలో ధరించి విష్ణువు ఇంటికి వెళ్తారనమాట. తన భర్తే వచ్చాడని తులసి అనుకోవడం వలన తన పాతివ్రత్యం దెబ్బతింటదనమాట. వెంటనే తులసి కోపం వచ్చి నా పాతివ్రత్యాన్ని ఈ విధంగా దెబ్బతీసినందుకు నువ్వు రాయి వైపో అని చెప్పి విష్ణువుకేమో శపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ రాయి కనిపిస్తుంది కదా, నా తులసి కోటలోదనమాట. శపించగానే విష్ణువు చెప్తారట, ఇది నువ్వు కోరుకునేదే, నువ్వు కంగారు పడకు, నేను విష్ణువుని, కాకపోతే నువ్వు భూలోకంలోని పరమ పవిత్రాలవైన విరాజిల్లుతావు, నీ దళం లేనిదే పూజ సంపూర్ణమవదు, ఎన్ని పువ్వులు పెట్టినా నువ్వు బృందావనిగా చాలా పరమ పవిత్రమైన దానిగా ఉంటావు, నీకు ఎటువంటి భంగం కలగలేదు, ఇది లోక కళ్యాణార్థం జరిగింది అని చెప్పి స్వామివారు తులసికి చెప్తారట. అందుకని తను రాయి అయిపోయి తులసి కోటలో ఉంటారట స్వామివారు. అందుకు ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి ఎవరైనా చేయలేకపోతే మళ్ళీ పౌర్ణమి రోజు చేసుకోవాలన్నమాట. ఎవరైనా ఈరోజు చేయలేకపోతే పౌర్ణమి రోజు మంచిగా పూజ చేసుకోండి, లలితాదేవికి చక్కగా దండం పెట్టుకోండి పౌర్ణమి రోజు. సరే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.